కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
నాన్న చేయి పట్టుకుని నడిపిస్తాడు, తన కళ్లతో ప్రపంచాన్ని చూపిస్తాడు. అందుకే పిల్లలకు నాన్నంటే అంత ప్రేమ. ఇక అమ్మాయిలైతే నాన్న కూచిలే. వారేది అడిగితే ఎంత కష్టమైనా ఇచ్చేందుకు ప్రయత్నిస్తాడు నాన్న. అలాంటి నాన్నను మిస్ అవ్వకూడదని భావించింది ఓ యువతి. ఆయన విగ్రహాన్ని రూపొందించి తండ్రి జ్ఞాపకాలతో కాలం వెళ్లదీస్తోంది.
కామారెడ్డి జిల్లా డొంగ్లి మండల కేంద్రంలో పచ్చని పొలాల మధ్య ఊయలలో ఊగుతున్న ఈ విగ్రహం చూశారా? ఇది ఓ యువతి తండ్రి ప్రేమకు చిహ్నం. తన తండ్రి హనుమంతరావు చనిపోయినా ఆయన స్మృతుల్ని కోల్పోకూడదన్న భావనతో సిలికాన్ విగ్రహాన్ని తయారు చేయించింది. తండ్రి విగ్రహం దగ్గరకు వెళ్ళి కాసేపు అక్కడే సేదదీరుతుంది. 2023 జూలై 21న హనుమంతరావు చనిపోయారు. అల్లారు ముద్దుగా పెంచిన తండ్రి మరణంతో ఆయన కూతురు అల్కా తీవ్ర మనోవేదనకు గురైంది. నాన్న భౌతికంగా దూరమైన ఆయన జ్ఞాపకాలతో గడపాలని భావించిన అల్కా ఆయన విగ్రహాన్ని తయారు చేయించింది. ఓ గుడి కట్టి అందులో విగ్రహాన్ని ప్రతిష్ఠించింది. సిలికాన్తో అచ్చం మనిషిలా కనిపించేలా విగ్రహాన్ని తయారు చేశారు కళాకారులు. సుమారు 10 లక్షల వరకు ఖర్చు చేసి ఊయలలో ఊగుతున్న తండ్రి విగ్రహాన్ని తమ పొలంలో ప్రతిష్ఠించింది. నాన్న రూపాన్ని చూసుకోవాలని విగ్రహం చేయించామని చెబుతోంది. నాన్న విగ్రహం దగ్గరికి వెళితే ఆయనతో ఉన్నట్లే అనిపిస్తోందని చెబుతోంది.
చిన్నప్పుడే అమ్మ దూరం అయిపోయేసరికి ఇంకా మొత్తం నాన్ననే చూసుకుంటుండే. ఇంకా అమ్మ నాన్న రెండు అమ్మ లోటు లేకుండా చూసుకుంటుండే కాబట్టి ఎలా నాన్నని మిస్ అవుతున్నా అనే ఆలోచన కూడా నాకు చాలా బాధేసింది. అన్నట్టు నేను అంటే ఎలా అయినా చేసి నేను నాన్నని రోజు కలవాలి, నేను మాట్లాడాలి అనుకుంటూ ఆ ప్రేమ నేను మర్చిపోలేకపోతున్నా. ఎందుకంటే అంత నన్ను ఎట్లా అంటే నేను నాకు కాదనకుండా నాకు లేదనకుండా ఏది చేసేవారు కాదు.
డొంగ్లి మండల కేంద్రానికి చెందిన హనుమంతరావుది వ్యవసాయ కుటుంబం. ఆయనకు ఇద్దరు కూతుళ్ళు. పెద్ద కూతురు అనారోగ్య సమస్యలతో బాధపడుతుండగా చిన్న కూతురు అల్కకు 2013లో వివాహం చేసి హనుమంతరావు అల్లుడిని ఇల్లరికం తెచ్చుకున్నాడు. 2023లో తండ్రి అకస్మాత్తుగా మృతి చెందాడు. తండ్రి రూపాన్ని రోజూ చూసుకోవాలని భార్య కోరడంతో ఆయన విగ్రహాన్ని తయారు చేయించామని చెబుతున్నారు అల్క భర్త ప్రవీణ్ కుమార్. ఆయన బతికి ఉన్న సమయంలో చేసిన సామాజిక సేవా కార్యక్రమాలను కొనసాగిస్తామని చెబుతున్నారు.
యాక్చువల్లీ నేను సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ ఉన్నాను. వర్క్ ఫ్రమ్ హోమ్ ఆప్షన్ తీసుకుని ఇక్కడ షిఫ్ట్ అవ్వడం జరిగింది. సో సడన్లీ హార్ట్ స్ట్రోక్ వల్ల తను డెత్ అవ్వడం వల్ల కొంచెం మెంటల్గా మేము డిప్రెషన్లో వెళ్ళిపోయినాం. ఒకరోజు ఇలాగే నైట్ టైంలో నా వైఫ్ నాతో డిస్కస్ చేసి మనం ఒక మా నాన్నది ఏదైనా ఒక గుర్తు ఒకటి కట్టాలని నిర్మించాలని అనుకున్నా. సో తను సిలికాన్ స్టాచ్యూని ఇలా చేస్తే బాగుంటుంది, దాని తర్వాత ఒక గ్రానైట్ స్టోన్తో ఒక ఆయనది ఒక సమాధి కట్టిద్దామని అంటే తన ఇష్టమే నా ఇష్టంగా భావించి ఇక నేను దాన్ని కట్టడానికి మేము ఒక ప్లాన్ చేసి దీన్ని నిర్మించడం జరిగింది. ఇది మాకు ఎంతో సంతోషంగా ఉంది.
పొలంలో ఓ శివలింగం, ఆ పక్కన తండ్రి విగ్రహాన్ని ప్రతిష్ఠించిన కూతురు అల్కను స్థానికులు ప్రశంసిస్తున్నారు. ఇది అల్కకు తండ్రిపై ఉన్న ప్రేమను సూచిస్తోందంటున్నారు.